Hello friends, welcome to Jinnu Telugu vlogs. ఈరోజు చికెన్ పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. చికెన్ని ముందుగా ఉప్పు పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న చికెన్ని ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ మనం దీంట్లోకి ఆయిల్ కానీ వాటర్ కానీ తీసుకోవాల్సిన అవసరం లేదు. చికెన్కున్న వాటర్ తోటే చికెన్ మంచిగా ఉడికిపోతుంది. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మనం చికెన్ని కలుపుతూ ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ మంచిగా ఉడికింది. ఈ ఉడికిన చికెన్ని పక్కకు పెట్టుకొని ఇంకో గిన్నెలో ఆయిల్ తీసుకోవాలి. అర కేజీ చికెన్కి 150 గ్రాముల ఆయిల్ తీసుకున్నాను నేను. ఈ ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ అడగంటకుండా మెల్లగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చికెన్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది, ఇంకా ఎక్కువ ఏం అవసరం లేదు. బాగుంటుంది ఇలా అయితేనే. ఇలా ఫ్రై అయిన చికెన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే మనం 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఎర్రగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులోనే 2 చెంచాల పచ్చి ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకొని నిమ్మరసం వేసుకోవాలి. హాఫ్ కేజీకి 3 నిమ్మకాయల రసం పడుతుంది. ఇది కొంచెం మగ్గించుకొని దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలని వేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలని ఒక 2 నిమిషాలు ఈ ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఎల్లిపాయ కారం వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టి పచ్చళ్ళలో వేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిని మంచిగా కలుపుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి పల్లి ఆయిల్ తీసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, చూసి వేసుకోండి ఆయిల్. ఇంతే ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. బాయ్.